Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. అద్దె ఒప్పందానికి సంబంధించి కనుక మీరు ఈ పని చేయకపోతే హండ్రెడ్ పర్సెంట్ ఇంటి యజమానికి కఠినమైనటువంటి నిబంధనలు కూడా పెట్టుకొచ్చింది ప్రభుత్వం. అంటే ఈ కొత్త అద్దె నియంత్రణ చట్టం ఏదైతే ఉందో రెండు వేల ఇరవై ఐదు చట్టం, దీని ప్రకారం వివిధ రకాలైనటువంటి నియమాలు కూడా మారాయి. ఇక నుండి ఇంటి యజమాని రెండు నెలలు అద్దెకు మించి అడ్వాన్స్గా వసూలు చేయకూడదనేది కూడా చెప్పుకొచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ముఖ్యంగా ఇది బెంగళూరు వాసులకి, ఆ తర్వాత రిమైనింగ్ ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఇది వర్తిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ప్రథమ స్థానంలో బెంగళూరు ఉందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఈ అద్దె ఒప్పందానికి సంబంధించి అరవై రోజుల్లోపు నమోదు చేయకపోతే ఐదు వేల రూపాయలు కూడా జరిమానా విధిస్తామని కూడా చెప్పడం జరిగింది. అయితే ఆధార్ ఆధారంగానే ఎలక్ట్రానిక్ ధృవీకరణ పద్ధతిలో ఒప్పందాలను కూడా తప్పనిసరిగా నమోదు చేసుకోవాలని ఈ కొత్త చట్టం ఇంటి యజమానులకు కఠినమైనటువంటి నియంత్రణకు విధించబడ్డాయని కూడా చెప్పుకోవచ్చు. నేడు చెన్నై, కోయంబత్తూరు, అలాగే మదురై, తిరుపూర్, తిరుచి, తిరువన్నమలై, ఇలా సేలం సహా పెద్ద నగరాల్లో అద్దెకు ఇల్లు వెతకడం ఒక సవాల్గా మారిపోయింది. అంటే మంచి ఇల్లు అది దొరకడం కూడా పెద్ద సవాలుగా మారిపోయింది. పెద్ద నగరాల్లోనే కాకుండా చిన్న చిన్న నగరాల్లో కూడా, గ్రామాల్లో కూడా అద్దె ఇల్లు దొరకడం అనేది కూడా చాలా కష్టంగా మారిపోయింది. చాలా ప్రాంతాల్లో అద్దె అనేది కూడా సర్వసాధారణంగా ఐదు వేల స్థాయిలో ఉంది. అయితే అద్దె ఇవాళ విషయంలో అంటే ఇళ్ల విషయంలో మాత్రం ఇరుపక్షాలు చాలా కాలంగా పరిష్కారం కాని అటువంటి ఈ అద్దెకు సంబంధించి చాలా కాలంగా పరిష్కారం కాని సమస్యలు కూడా ఉన్నాయి. ఎన్ని చట్టాలు ఉన్నా అవి ఇరుపక్షాలకు తగిన రక్షణ కల్పించడం లేదని కూడా చెప్పుకోవచ్చు. అంటే యజమానులకు కావచ్చు, ఆ రెంట్కున్నటువంటి అద్దెదారులకు కావచ్చు. దీని తర్వాత గృహ అద్దె నియంత్రణ చట్టం రెండు వేల ఇరవై ఐదు కూడా మనకు త్వరలో అమలు కాబోతుంది. అంటే గృహ అద్దె నియంత్రణ చట్టం రెండు వేల ఇరవై ఐదు ప్రకారం అద్దెకు దిగిన వారికి మరియు ఇల్లుకు అద్దెకి ఇచ్చే వారికి కూడా కొత్త నియమాలను రూపొందించింది. ఈ చట్టం నిబంధనల ప్రకారం అద్దెకు దిగేవారికి మరియు ఇంటి యజమానులకు కొత్త నియంత్రణలు, కొత్త నిబంధనలు తప్పనిసరి చేసింది. అయితే దీని ప్రకారం ఇకపై నుండి ఇంటి యజమాని రెండు నెలల అద్దెకు మాత్రమే అడ్వాన్స్గా తీసుకోవాలి, అడగాలి. కాబట్టి ఇంటి యజమాని మారి అంటే ఇంటికి మారేవారు రెండు నెలలు ఆ ఇంట్లోకి ఎవరైతే వస్తూ ఉంటారో వాళ్ళు మాత్రం రెండు నెలల అడ్వాన్స్ మాత్రం ఇస్తే సరిపోతుంది. అదేవిధంగా ఇంటి అద్దె ఒప్పందానికి సంబంధించి తప్పనిసరిగా నమోదు చేసుకోవాలి అనే నిబంధనలతో సహా అనేక నియమాలను కూడా రూపొందించింది. ఈ చట్టంలో ఇల్లు అద్దెకు తీసుకునేవారు మరియు ఇంటి యజమానులు అనేవారు ఇరుపక్షాలకు కూడా రక్షణ కల్పించే అంశాన్ని గురించి ఇక్కడ వివరంగా ఒకసారి కనుక మనం చూసినట్లయితే ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే, మొదటగా ఒప్పంద నమోదు సంబంధించినమాట. అంటే ఇంటిని అద్దెకి ఇస్తే ఆ ఒప్పందానికి ఇంటి యజమాని తప్పనిసరిగా నమోదు చేసుకోవాలి.
కొత్త చట్ట ప్రకారం రెండు నెలల్లో మాత్రమే అడ్వాన్స్ ఒప్పందాన్ని నమోదు చేసుకోవాలి, లేదంటే ఐదు వేల రూపాయల వరకు కూడా జరిమానా విధిస్తారు. అది కూడా ఎలక్ట్రికల్ అంటే ఎలక్ట్రానిక్ ధృవీకరణ పద్ధతి ద్వారా, అంటే అంటే ఇంటి యజమాని ఎవరైతే ఉంటారో అద్దెకి దిగే వరకు ఇద్దరు ఎవరైతే ఉంటారో ఆధారు ఆధారంగా ఎలక్ట్రానిక్ ధృవీకరణ పద్ధతిలో ఒప్పందాలను నమోదు చేసుకోవాలి. చేతితో రాసి సంతకం చేయకూడదు. సర్వసాధారణంగా చేతులతో రాసి సంతకం చేసి ఇచ్చేస్తూ ఉంటారు, అదంతా కూడా ఇక నుండి చెల్లదు. ఎలక్ట్రానిక్ ధృవీకరణ ద్వారానే చేయాలి. ముందస్తు చెల్లింపుగా అంటే అడ్వాన్స్ చెల్లింపు ఏదైతే ఇంటికి వచ్చే వరకు మాకు అడ్వాన్స్ ఇయ్యని అడుగుతూ ఉంటారు. బెంగళూరు మహానగరంలో ఆరు నెలల నుండి పది నెలల వరకు కూడా అడ్వాన్స్ అడిగేవారు. అది చాలా ఎవరైతే అద్దెదారులు అద్దెకి దిగే వాళ్ళు ఉంటారో అది వాళ్ళకి పెను భారంగా మారిపోయేటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఇల్లు ఖాళీ చేసేటప్పుడు కూడా చాలామంది ఓనర్సు ఆ డబ్బులను కూడా ఇవ్వకుండా చాలా సందర్భాల్లో అద్దెకి దిగిన వారిని చాలా ఇబ్బందుల పాలు చేశారు. కాబట్టి అందుకే ఈ కొత్త రకమైనటువంటి చట్టాన్ని కూడా ముందుకు తీసుకొచ్చారు. అయితే ఇంటి యజమాని ఇంటి అద్దె కేవలం రెండు అడ్వాన్స్గా తీసుకునేది, రెండు నెలల అద్దెకి మించి అడ్వాన్స్గా తీసుకోకూడదు. ఒక నెల అనేది లేదా అడ్వాన్స్ తీసుకోకుండా ఉండేది కూడా చాలా తక్కువ సందర్భాల్లో అడ్వాన్స్ తీసుకోకుండా ఉంటారు. లేకపోతే ఒక నెల అడ్వాన్స్ తీసుకునే వాళ్ళు ఉంటారు. ఎక్కువ మంది రెండు నెలలు అడుగుతూ ఉంటారు. అదే సమయంలో వాణిజ్య భవనానికి సంబంధించి కనుక ఉంటే ఆరు నెలలు మాత్రమే అడ్వాన్స్గా వసూలు చేసుకోవచ్చు. అంటే కమర్షియల్ కాంప్లెక్స్ ఏదైనా ఉంటే వారు మాత్రం సిక్స్ మంత్స్ అడ్వాన్స్ తీసుకోవచ్చు అని కూడా చెప్పుకుంది. ఇక అద్దె పెంపుకు సంబంధించి ఒకరు అద్దెకు వచ్చిన తర్వాత పన్నెండు నెలలు గడిచిన తర్వాత అద్దెని పెంచాలి. అలా పెంచడానికి కూడా రెండు నెలల ముందు తప్పనిసరిగా నోటీసుల ద్వారా అద్దెదారులకు తెలియచేయాలి. అలాగే మరమ్మతులు ఏదైనా ఉంటే అద్దెకు ఉన్నటువంటి ఉన్న ఇంట్లో మరమ్మతులు జరిగితే ఇంటి యజమాని ముప్పై రోజుల్లోపు సరిచేయాలి. లేదంటే అద్దెదారులు స్వయంగా సరిచేసుకొని ఆ ఖర్చును అద్దెలో మొత్తం కూడా తగ్గించుకోవచ్చు. దీనిని ఇంటి యజమాని వ్యతిరేకించలేరు. ఒకవేళ వ్యతిరేకిస్తే కూడా వారికి తగిన శిక్షలు కూడా పడతాయని కూడా చెప్పడం జరిగింది. ఇక అద్దెకు ఉన్నటువంటి ఇంటిని తనిఖీ చేయడానికి యజమాని ఎప్పుడు అనుకుంటే అప్పుడు పరిశీలించడానికి వీలు లేదు. ఇరవై నాలుగు గంటల ముందు రాతపూర్వకంగా తెలియజేయాలి. ఇల్లు ఖాళీ చేయించడం అంటే వచ్చేసి ఏం అంటే ఇల్లులు కరెక్ట్గా పెట్టుకుంటున్నారా లేదా, కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేయాలంటే కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు తెలియజేసిన తర్వాతే ఇంటిని వచ్చి వాళ్ళు చెక్ చేయాలి. ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేసి నేను ఇంటి యజమాని కదా అనేసి ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి చెక్ చేయడానికి లేదు. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఇల్లు ఖాళీ చేయించడం అంటే అద్దెకు ఉన్న వారిని సరైన కారణాలు లేకుండా ఖాళీ చేయించే అంటే చేయమని బలవంతం చేయడం ఇది కూడా చేయకూడదు. అద్దె చెల్లించకపోవడం నష్టం కలిగించేటువంటి పేర్కొన్న కారణాల వల్ల మాత్రమే ఇంటిని ఖాళీ చేయించగలగాలి. అలా చేయించగలరు అంటే మీరు ఇంటి రెంట్ కట్టలేదనో లేదా ఏదన్నా అక్కడ రెంట్కు ఉండి అతను నష్టపరుస్తున్నాడు అనుకుంటే మాత్రమే ఆ కారణాల ద్వారానే ఇది చేయాలి. లేకపోతే మాత్రం అలా ఖాళీ చేయించకూడదు. అంతేకాకుండా ఈ ఈ కారణాలు లేకుండా కానీ ఖాళీ చేయమని ఒత్తిడి కూడా చేయకూడదు. ఇక ఇక్కడ కొన్ని సమస్యలు ఉంటాయి. దీనికి సంబంధించి కేసు పరిష్కారానికి సంబంధించి ఉన్నటువంటి సమస్యలు ఏంటంటే, అద్దె వివాద కేసులకు సంబంధించి ఇల్లు ఖాళీ చేస్తే కేసులు ఎటువంటి వాటికి ఇక పైన రెండు నెలల లోపే తీర్పు ఇవ్వబడుతుంది. కోర్టు కేసు అంటే ఎలా ఉంటుందో చాలామందికి తెలిసే ఉంటుంది, నెలల తరబడి సాగుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు అది రెండు నెలల లోపే ఆ తీర్పు కూడా ఇచ్చేస్తారట. ఇందుకోసం ప్రత్యేక ట్రిబ్యునల్ ఏర్పాటు చేయబడింది. ఈ ట్రిబ్యునల్ ద్వారా కూడా కేసులు త్వరగా పరిష్కరించబడతాయి. అద్దె యాభై వేలు మించి ఉంటే టీడీఎస్ పన్ను మినహాయింపు చేయాలని, అదే సమయంలో చిన్న లేదా మధ్యతరగతి అద్దె ఉన్న వారికి టీడీఎస్ మినహాయింపు పరిమితి ఆరు లక్షల వరకు కూడా పెంచారని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఒక రకంగా కొంచెం మంచిదిగా చెప్పుకోవచ్చు. ఇక అద్దె ఒప్పందం నమోదు చేయడం ఎలా అనేది కనుక మనం చూసినట్లయితే, అద్దెదారు మరియు యజమాని కలిసి పత్రం పైన ఒప్పందం రాసుకోవాలి. దీన్ని సబ్ రిజిస్టర్ కార్యాలయం లేదా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. దీనికి ఆధారు, పాన్ కార్డు వంటి ఏదైనా ఒక పత్రం సరిపోతుంది. ఈ చట్టంలో అద్దెదారులకు తక్కువ అడ్వాన్సు, అకస్మాత్తుగా అద్దె పెంపు లేకపోవడం, చట్టపరమైనటువంటి రక్షణ వంటి ప్రయోజనాలు కూడా ఉంటాయి. ఇక ఇంటి యజమానులు పన్ను మినహాయింపుకు సంబంధించి కనుక మనం చూసినట్లయితే అద్దె వసూలు సులభంగా ఉండాలి, బలమైనటువంటి పత్రం అయితే తయారు చేసుకోవాలి, వివాదాలకు పరిష్కారం జరిగే విధంగా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటుంది, మోసం నివారణ వంటివి కూడా లభిస్తాయి. చట్టబద్ధమైనటువంటి నమోదు లేకపోతే, అంటే చట్ట ప్రకారం ఈ విధంగా ఏది కూడా నమోదు చేసుకోకపోతే జరిమానా అయితే తప్పనిసరిగా చేస్తామని కూడా చెప్పుకొచ్చింది. కాబట్టి ఒకవైపు అనేది అంటే ఒకవైపే ఉండకుండా ఇద్దరు సమస్యలు కూడా ఇక్కడ ఏర్పాటు చేసే విధంగా అటు ఇంటి యజమానులకు అద్దెదారులకు ఇద్దరికి కూడా అన్ని రకాలుగా ఉపయోగపడే విధంగా ఈ రకమైనటువంటి రూల్స్ను ఇంటి యజమానులకు అద్దెదారులకు తీసుకొచ్చింది ప్రభుత్వం. త్వరలో ఇది అందరి చేతిలో అందరి దగ్గర కూడా అన్ని రాష్ట్ర వ్యాప్తాల్లో అంటే రాష్ట్రాల్లో కూడా ఇంప్లిమెంట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇక నుండి అద్దెదారులు యజమానులు ఇద్దరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎలా పడితే అలా ఇప్పుడు ఈ రూల్స్ అన్నీ కూడా మరొకసారి కూడా మీకు తెలియకపోతే మరొకసారి ఈ వీడియో చూడండి, మీకు అర్థమైపోతుంది. ఈ వీడియో మీకు నచ్చిందనే భావిస్తున్నాను. ఈ వీడియో తప్పనిసరిగా అద్దెకు ఉన్నవారు ప్రతి ఒక్కరూ ఆ ఇంటి యజమానికి షేర్ చేయండి. మీరు కూడా ఈ రూల్స్ అయితే తెలిసి పెట్టుకోవడం వల్ల మీకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పనిసరిగా మన బంధుమిత్రులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.